S S M B twenty nine shooting మొదలవ్వకముందే రాజమౌళి post చేసిన ఒక వీడియో బాగా వైరల్ అయింది. మహేష్ బాబును జైల్లో వేసి పాస్పోర్ట్ తాను లాగేసుకున్నట్లు జక్కన్న పోస్ట్ చేసిన వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది. ఇక ఈ సినిమా అయిపోయేంత వరకు మహేష్ బాబుకు ఫ్యామిలీ ట్రిప్స్ లేవు, ఉండవు అని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ ఎందుకో తెలియదు, మరి మహేష్ కోసం తన పద్ధతులు మార్చుకుంటున్నాడు రాజమౌళి. సూపర్ స్టార్కు ట్రిప్పుకు వెళ్ళడానికి పర్మిషన్ వచ్చేసింది. మహేష్ ఏం మాయ చేశాడో తెలియదు కానీ పాస్పోర్ట్ తిరిగి ఇచ్చేశాడు రాజమౌళి. మామూలుగానే ఏ సినిమా చేసినా, ఏ దర్శకుడితో పనిచేసినా ఏడాదికి కనీసం రెండు మూడు సార్లు ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళి రావడం మహేష్ బాబుకి అలవాటు. పిల్లలకు హాలిడేస్ దొరికాయంటే చాలు వెంటనే వెకేషన్ ప్లాన్ చేయడం సూపర్ స్టార్ స్పెషాలిటీ. అయితే ఇంతకు ముందు చేసినట్లు ఇప్పుడు చేయడం కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన రాజమౌళి సినిమా చేస్తున్నాడు. ఇష్టం వచ్చినట్లు హాలిడేస్ తీసుకుంటాను, ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళొస్తానంటే రాజమౌళితో వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఆయన సినిమా సెట్లోకి అడుగుపెట్టిన తర్వాత అక్కడంతా జక్కన్న రూల్ నడుస్తోంది. ఆయన చెప్పిందే జరగాలి. మహేష్ బాబుకు కూడా ఇవే కండిషన్స్ అప్లై అవుతున్నాయి. షూటింగ్ మొదలుపెట్టిన తర్వాత ఇప్పటివరకు మహేష్ను బయట చూసింది లేదు. మొన్న దుబాయ్లో జరిగిన ఒక ఫ్యామిలీ వెడ్డింగ్ కూడా నమ్రత మాత్రమే వెళ్ళారు. దీనిని బట్టి సూపర్ స్టార్ కూడా రాజమౌళి జైల్లో బందీ అయిపోయాడని అర్థమవుతోంది. అయితే బాగా బయట తిరిగిన ప్రాణం కదా, అలా ఒక్కచోటే ఉండాలంటే ఉండలేకపోతున్నాడు మహేష్. అందుకే రాజమౌళికి లీవ్ లెటర్ పెట్టుకుంటున్నాడు మహేష్. ఒక్కసారి ఆలోచించండి మహాప్రభో, ఈ సమ్మర్లో నేను ఒక ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళాలి అనుకుంటున్నాను, దయచేసి నాకు కొన్ని రోజులు లీవ్ శాంక్షన్ చేయండి అంటున్నాడు. మహేష్ పెట్టుకున్న అర్జీని రాజమౌళి పట్టించుకున్నాడు. ముందు నుంచి మిగిలిన హీరోలతో పోలిస్తే మహేష్కు కాస్త రిలీఫ్ ఉంది. ఈ సినిమా షూటింగ్ కేవలం ఏడాదిలోనే పూర్తి చేస్తాను అంటున్నాడు రాజమౌళి. అందుకే ఫ్యామిలీ ట్రిప్ కోసం పర్మిషన్ కూడా ఇచ్చేశాడు దర్శకధీరుడు. ఎయిర్పోర్ట్లో తన పాస్పోర్ట్ చూపిస్తూ కూతురు సితారతో కలిసి మహేష్ బాబు వెళ్తున్న వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇదిగోండి నా పాస్పోర్ట్ అంటూ మీడియాకు చూపిస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు సూపర్ స్టార్. ఇక సినిమా విషయానికి వస్తే ప్రస్తుతం చిన్న బ్రేక్లో ఉన్నాడు రాజమౌళి. మొన్నటి వరకు ఒరిస్సాలో డియోమాలి, తలమాలి, కళ్యమాలి అటవీ ప్రాంతంలో షూటింగ్ చేశాడు జక్కన్న. నెక్స్ట్ షెడ్యూల్ కెన్యాలో ప్లాన్ చేస్తున్నాడు. ఆలోపు ఒక ట్రిప్ వెళ్ళి రానున్నాడు మహేష్. వచ్చాక మళ్ళీ నాన్ స్టాప్ షెడ్యూల్స్ ఉండబోతున్నాయి.